వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా ఉంచు ప్రభువా అనని అతడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే మనము వ్యర్థమైన వాటిని వెంబడించామనుకోండి, మన జీవితాలు నశించిపోతాయి, ప్రయోజనం ఉండదు. అది వ్యర్థమైనది అని తెలిసినప్పటికి కూడా మనం ఏమవుతామంటే ఆకర్షితులవుతూ ఉంటాం. వ్యర్థమైన వాటి నుండి మనం ఎంత తొందరగా దూరంగా వస్తే అంతగా మనం అందరము కూడా ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. అతని మొదటి కోరిక అదే, వ్యర్థమైన వాటిని కానీ అబద్ధాలను కానీ నాకు దూరంగా ఉంచు. అబద్ధాలు అబద్ధాలు అనేవి అందరూ తొందరగా నమ్ముతారు, నిజాలను ఎవరు కూడా నమ్మరు కదా. అబద్ధాలని తొందరగా నమ్మేస్తారు. అరే అరే ఆయన నీ కోసం ఇలా అన్నారంట్రా, ఆమె నీ కోసం ఇలా మాట్లాడింది అని ఏదో అయితే నమ్మేస్తారు. అంటే అబద్ధాలని తొందరగా నమ్ముతారనమాట. నిజాలను ఎవరు కూడా తొందరగా నమ్మరు. అందుకే ఒక సామెత ఉంటుంది, నిజం ఇంకా ఊర్లోకి వెళ్ళక ముందే ఏమండి అబద్ధం ఊరంతా తిరిగేసి వచ్చేసింది. సో అబద్ధాలని నాకు దూరంగా ఉంచు ప్రభువా, వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచు ప్రభువా అనని అతడు ప్రార్థన చేస్తున్నాడు. ఈ లోకంలో వ్యర్థమైనవి ఏంటి అని కనుక మనం ఆలోచించినట్లయితే దేవునిని ఏదైతే మనకు దూరం చేస్తాయో అవన్నీ వ్యర్థమైనవే. దేవునికి ఏవైతే మనల్ని దగ్గర కాకుండా దూరం చేస్తాయో అవన్నీ కూడా వ్యర్థమైనవే. ప్రసంగిలో సొలొమోను భక్తుడు మాట్లాడతాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే, భూమి కింద ఉన్నవన్నీ వ్యర్థమే అని అతడు చెప్తాడు. ఎందుకంటే శాశ్వతమైనది నిత్య నిత్యము ఉండేది పరలోక పట్టణము అనే ఆయన యొక్క ఉద్దేశం అన్నమాట. ఈ వ్యర్థమైన వాటి కోసం మీరు ప్రయాసపడకండి. ఏమండి అర్థమవుతుందా అందరికీ కూడా? మీ ఆత్మీయ జీవితాల్ని కట్టుకోవడానికి మీరు ప్రయాసపడండి, మీ భక్తి జీవితం కోసం మీరు ప్రయాసపడండి. వ్యర్థమైన వాటిని మీరు వెంబడించకండి. విలువైనది, శాశ్వతమైనది, నిత్యకాలం ఉండేది దేవుని కృప, దేవుని సన్నిధి, దేవుని మహిమను మీరు వెంబడించండి అని అతడు మాట్లాడు. అందుకే ఆగూరు ప్రార్థనలో ఏమంటున్నాడంటే, ప్రభువా వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచేయా, నీకు దూరం చేసేవన్నీ నాకు దూరంగా ఉంచసం సంఘస్థులకు చెప్పింది అన్నమాట. అందరూ ప్రార్థన చేశారు, అందరూ ప్రార్థన చేశారు సంఘంలో అందరూ. ఆ అమ్మాయి ఎలాగంటే అన్ని పరిచర్య ఏంటి, సంఘం మందిరం తుడవటం ఏంటి, పరదాలు వేయటం ఏంటి, ఇంకా అన్ని పనులు తనవే, పాటలు పాడడం ఏంటి. సరే మంచి ఉద్యోగం రావాలని అందరూ ప్రార్థన చేస్తే మంచి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చింది.
దేవుడిచ్చాడు. ఇంకా ఆ తర్వాత నుంచి కనిపించలేదు మందిరంలో. ఆ తర్వాత నుంచి లేదు. అడిగితే ఉద్యోగం పాస్టర్ గారు అవ్వట్లేదు. ఏంటి ఉద్యోగం వచ్చేసింది పాస్టర్ గారు, అవ్వట్లేదు. సమయము తీరిక తీరికున్నప్పుడు వస్తానులే. ఎప్పుడు వస్తుందట? తీరుకున్నప్పుడు. ఇప్పుడు లేదు తీరిక. ఒకప్పుడు ఒక పది రోజుల క్రితం ఇదే తప్పితే ఇంకేమీ లేదు, దేవుడు తప్పితే ఇంకేమీ లేదు. దేవుడా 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 అంటూనే ఉండేది, దేవుని పరిచర్య అంటూ ఉండేది. కానీ ఇప్పుడు తీరిక ఉంటే చూద్దాంలేండి పాస్టర్ గారు, తీరిక ఉంటే వస్తానులే ప్రార్థనకి. ఇప్పుడైతే తీరిక లేదు. అబ్రహాం కూడా అంతే, పిల్లలు కావాలి ప్రభువా, పిల్లలు కావాలి ప్రభువా అంటే దేవుడు బిడ్డలు ఇచ్చాడు. ఇప్పుడు ఆయనకు ప్రార్థన చేయడానికి కూడా తీరిక లేదు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ కొడుకును వదలట్లేదు. ఇరవై నాలుగు గంటలు పట్టుకొని ఆడిస్తానే ఉంటున్నాడు అనమాట. ఏంటి తీరిక లేదు. మరి అది వ్యర్థమైనది కాదా? ఎందుకంటే అది నిన్ను ఎవరికి దూరం చేస్తుంది చెప్పాలి? ఆ దేవునికి దూరం చేస్తున్నాయి. దేవునికి దూరం చేస్తున్నవన్నీ కూడా వ్యర్థమైనవే అని జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే దేవుడు అంటున్నాడు, తీసుకోనరా నీ కొడుకుని తీసుకొచ్చి నాకు బలర్పించు అన్నాడు. ఫీజులు కొట్టేసి అబ్రహాం ఏం చేయాలో అర్థం కాదు. ఏంటి ప్రభు లేక లేక ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ బలిచ్చేయమంటున్నావు ఏంటి నాయనా? నువ్వు వ్యర్థమైన వాటి మీద ఆశ పెట్టుకున్నావు నాయన, విలువైన నన్ను వదిలేసావు నువ్వు. నీ విశ్వాసాన్ని, నీ భక్తిని, నీ ప్రేమను చూసి నేను నీకు ఇచ్చాను. ఇస్తే ఇంకా ప్రేమ పెరగాలి కదా నా మీద, దేవుడి మీద ఇంకా ప్రేమ పెరగాలి కానీ తగ్గిపోకూడదు. తగ్గిపోతుందంటే అది సరైన ప్రేమ. ఇప్పుడు దేవుడు ఒక కార్యం చేశాడు అనుకుంటామా, దేవుడి మీద ప్రేమ పెరుగుతుందా తగ్గుతుందా? అప్పుడు నువ్వు ఆదివారం మందిరానికి ముందు రావాలా లాస్ట్ రావాలా? అంటే ప్రేమ పెరిగితే, దేవుడి మీద శ్రద్ధ పెరిగితే ఇంకొద్దిగా తొందరగా ఉంటాం, ఇంకొద్దిగా శ్రద్ధగా ఉంటాం, ఇంకొద్దిగా ఆసక్తితో ఉంటాం, ఇంకొద్దిగా ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడపాలనుకుంటాం. నిజంగా ఒకవేళ ప్రేమ ఉంటే, దేవుని నిజంగా ప్రేమిస్తే ముందుండడానికి ఇష్టపడతావు ప్రతి పనిలో. ప్రతి పని నేను చేయాలంటావు, నేనుండాలి, దేవుని పని అంటే నాది అంటావు. ఇక్కడ ఏం జరుగుతుంది? వంతు లేదు. నువ్వు చేయమ్మా, నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి.
నాకు బోల్డు పనులు ఉన్నాయి, నాకు అవదు. నువ్వు ఉంటావు ముందు. హల్లెలూయా. ఎడగా చెప్పండి హల్లెలూయా. సో వ్యర్థమైనవి ఏవి మన జీవితాల్లో ఉన్నాయో తెలుసుకొని వాటిని గనక మనము సరిచేసుకున్నట్లయితే నిజంగా దేవుని కార్యాలు మన జీవితంలో. ఆగూరు అదే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా వ్యర్థమైనవన్నిటిని నా జీవితంలో నుంచి దూరం చేస్తాను. రెండో కోరిక మనం చూద్దాం. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము, తగినంత ఆహారము నాకు అనుగ్రహించుము. హల్లెలూయా. ఏనేంటండి ఎలాగ అడుగుతున్నాడు? పేదరికం వద్దట, అలాగని ఐశ్వర్యము కూడా. ప్రభువా నాకు పేదరికం ఇవ్వద్దు, అలాగని నాకు ఐశ్వర్యం కూడా ఇవ్వద్దు అంటున్నాడు. ఎవరైనా ఏమని కోరుకుంటారు? ప్రభువా మొత్తం రూపురేఖలు మారిపోవాలి ప్రభువా, మొత్తం పరిస్థితులు మారిపోవాలి, మొత్తం హాట్ మొత్తం పొలాలన్నీ ఇల్లు పాకలన్నీ పోవాలి, ఇంకా బిల్డింగ్ల మీద బిల్డింగ్లు, అంతస్తుల మీద అంతస్తులు, అల్లకల్లోలం అయిపోవాలి ఊర్లో అని కోరుకుంటారు ఎవరైనా. అవునా? అవా వింటున్నారా? హల్లెలూయా. పరిస్థితులు మారిపోవాలని కదా కోరుకోవాలి. కానీ ఆగూరు ప్రార్థన ఎలా ఉందో గమనించండి ఇక్కడ. అయ్యా నాకు పేదరికమునైనా ఐశ్వర్యమునైనా ఇవ్వద్దు, నాకు తగినంత ఇవ్వు. ఎందుకు అలాగ అడుగుతున్నాడు కింద వచనంలో? ఎక్కువైన ఎడల, అందరూ శ్రద్ధగా ఆలకించండి, నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామమును దూషింతునేమో. చాలు చాలండి. హల్లెలూయా. ఏమంటున్నాడు తెలుసా కింద? ప్రభువా ఒకవేళ నాకు ఎక్కువ ఇచ్చేస్తే నువ్వు, నాకు ఎక్కువైపోయి కడుపు నిండిపోయి ఎక్కువైపోయి దేవుడు ఎవర్రా, దేవుడు అసలు ఉన్నాడా, దేవుడు లేడు అని నిన్ను విసర్జింతునేమో, కాబట్టి నాకు ఐశ్వర్యము వద్దు. ఒకవేళ నాకు పేదరికం కూడా నువ్వు ఇవ్వద్దు, ఎందుకంటే ఏదైనా దొంగతనం చేసి ఎవరెవరినో మోసం చేసి ఏదో దొంగ సంపాదన అంతా పోగేసుకొని నీ నామానికి అవమానం తెచ్చే వ్యక్తిగా నేను ఉండకూడదు ప్రభువా, అందుకోసమని నాకు పేదరికం కూడా. మరేం కావాలి నీకు అంటే ఏ ఏమడుగుతున్నాడు తెలుసా? నాకు తగినంత ఇవ్వు, నాకు అవసరమైనంత ఇవ్వు, నాకు కావలసినంత ఇవ్వు, అది నాకు చాలు. హల్లెలూయా.
నాకు ఐశ్వర్యం వద్దు అంటున్నాడు. ఐశ్వర్యము నాకు వద్దు, ఐశ్వర్యమును నాకు దూరంగా ఉంచు అంటున్నాడు. నాకు అవసరమైనంతే నాకు ఇవ్వు అంటున్నాడు. ఎందుకు అలాగంటున్నాడంటే, ఈరోజు మనుషులు ఎలా తయారైపోతున్నారంటే, దేవుడు ఇస్తున్నాడు అడగగానే వెంటనే దేవుడిని మర్చిపోతున్నాడు. దేవుడు నువ్వు కోరిందల్లా ఇస్తున్నాడు. ఏమంటే ఒక చిన్న వీడియో చూశాను యూట్యూబ్ యూట్యూబ్లో ఒక చిన్న వీడియో చూశాను. ఒక అబ్బాయి, ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు, కొడుకు కూతురు. అయితే కొడుకు కోసం ఒక సైకిల్ కొన్నాడు నాన్న. వెంటనే కొడుకు బయటకు వచ్చి ఆ సైకిల్ దగ్గరికి వెళ్ళిపోయి సైకిల్ తొక్కుంటూ అలా వెళ్ళిపోయాడు. బయటికి ఇలా ఇలా బయటికి తీసుకొచ్చి, ఇరే చూడండి నీకోసం ఏం కొన్నానని చూపించాడు అలా నాన్న. వెంటనే అది తొక్కుని వెళ్ళిపోయాడు. కూతురు కోసం కూడా సైకిల్ కొన్నాడు చిన్నది. కూతురు ఇదిగో మా నీకోసం తీసుకొచ్చానని నాన్న చూపించాడు ఆ సైకిల్ని. చూపించగానే కూతురు సైకిల్ కంటే ముందు వెళ్ళిపోయి వాళ్ళ నాన్న గట్టిగా పట్టుకుంది. గట్టిగా పట్టుకొని ఆ గట్టిగా thank you నాన్న, thank you నాన్న అని గట్టిగా నాన్న వదలకుండా గట్టిగా పట్టుకొని ముద్దులు పెట్టేస్తుంది నాన్న. వాడైతే తొక్కుని వెళ్ళిపోయాడు సైకిల్. అంటే అక్కడ ఏమి అర్థమవుతుందంటే, ఆమెకి సైకిల్ కంటే ఎవరు ముఖ్యం? ఆ సైకిల్ కంటే. అందుకే ముందు సైకిల్ దగ్గరికి వెళ్ళటం కంటే నాన్న దగ్గరికి వెళ్ళి హత్తుకుంది. ఎందుకు ఈ మాటలు నేను చెప్పానంటే, ఆశీర్వాదములను వెంబడించేవారు ఉన్నారు కొంతమంది, దేవునిని వెంబడించేవారు ఉన్నారు, కోరికలను వెంబడించేవారు ఉన్నారు కొంతమంది. వారు ఏదో ఒక అవసరతతో వచ్చారు అంతే, ఏదో ఒకటి కావాలని వచ్చారు అంతే, ఏదో ఒకటి తీసుకోగానే ఇంక అయిపోయింది, అవసరం తీరిపోయింది. ఆలకిస్తున్నారా? అవసరం తీరిపోయింది కాబట్టి ఇంకా దేవుడు అక్కర్లేదు. ఆ పరిస్థితిలోనికి నేను దిగజారిపోతానేమో అనుకొని ఆగూరు ముందుగానే ప్రార్థన చేస్తే ఏమంటున్నాడంటే, ప్రభువా నాకు ఐశ్వర్యం ఇవ్వద్దు ప్రభువా, నేను నిన్ను మర్చిపోతానేమో, నేను నిన్ను మర్చిపోతానేమో, మర్చిపోయి దేవుడెవరు, దేవుడే లేడు అని అంటానేమో, దూరమై లేని ఈ యొక్క ఐశ్వర్యము నాకు వద్దు అంటున్నాడు ఆగూరు. హల్లెలూయా. అర్థమవుతుంది అందరికీ? దేవుని లేనిదే ఐశ్వర్యం ఉంటే నాకెందుకు? కోరుకోవచ్చు కదా, ప్రభువా నాకు ఐశ్వర్య ఐశ్వర్యవంతుడిగా మార్చే, కోటీశ్వరుడిగా మార్చే అని కోరుకోవచ్చు కదా. కానీ నాకు వద్దు ప్రభువా, నాకు తగినంతే ఇవ్వు, తగినంత ఇస్తే చాలు. ఎందుకంటే తగినంత అంటే ఏ రోజుకి ఆ రోజు. ఏమండి, ఏ రోజుకి ఆ రోజు ఇజ్రాయేలీలకి దేవుడు ఇచ్చాడు. ఎలాగో తెలుసా? మన్నాను వారు ఏ రోజుకు ఆ రోజు తీసుకోవాలి.
అమ్మా అర్థమవుతుందా? ఆకాశం నుంచి దేవదూతలు తినే ఆహారమైనటువంటి మన్నాను దేవుడు వారి కోసం కురిపించాడు. దాన్ని ఎలా తీసుకోవాలంటే అమ్మా ఎలా తీసుకోవాలి తెలుసా? ఎలా తీసుకోవాలి? ఒక తట్ట తెచ్చి బుట్ట, ఆ బుట్టలో పొద్దున్నే ఆరు గంటలకి మన్నా వస్తుంది, కురుస్తుంది ఆకాశం నుంచి. ఏరుకోవాలి. ఎలా ఏరుకోవాలి తెలుసా? వెచ్చలవిడిగా దొరికినంత పోసేసుకోవడం కాదు, నీకు ఎంత తింటావో అంతే తీసుకోవాలి, నీకు నీ కుటుంబానికి ఆ రోజుకి సరిపడా. ఒక కొంతమంది కక్కుర్తి పడి ఏం చేసేవాళ్ళు అంటే రేపటికి కూడా కూర్చేసుకునేవాళ్ళు. అర్థమవుతుందా? రేపటి అది ఇంట్లో పెట్టుకునేవారట, అది కుళ్ళిపోయి కుళ్ళు వాసన వచ్చేసేది. దేవుడు చెప్పాడు ముందుగానే, ఎక్కువ కూర్చుకోకండి, ఆ రోజుకు సరిపడా కూర్చుకోండి, ఆ రోజుకు సరిపడా మాత్రం తీసుకోండి. అంటే కొంతమంది ఎక్కువ తీసుకెళ్ళిపోయేవాళ్ళు, తక్కువ దేవుడు రేపు ఎత్తాడో లేదో అని చెప్పి ముందే కూర్చిపెట్టుకునేవాళ్ళు. అది లోపల కుళ్ళిపోయి పురుగులు పట్టేసి అయిపోయింది. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుడు ఒకేసారి కూడా ఇవ్వచ్చు కదా వాళ్ళకి, ఎందుకు ఏ రోజుకి ఆ రోజు ఇచ్చాడంటే వారు ప్రతిరోజు దేవుని మీద ఆధారపడాలని దేవుడు వారికి నేర్పిస్తూ ఉన్నాడు. ఒకేసారి ఐశ్వర్యవంతునిగా చేస్తే నేను నిన్ను మర్చిపోతాను ప్రభువా, నాకు అది వద్దు. ఏం కావాలి? ప్రతిరోజు నాకు కావలసినంత, నాకు నాకు ఏదైతే అవసరమో అది మాత్రం నాకు అనుగ్రహించు ప్రభువా అనని దేవుణ్ణి అడుగుతున్నాను. కొంతమంది అవసరానికి మించిన కోరికలు ఉంటాయి. ఏదైతే అవసరమో అది అడగం దేవుని సన్నిధానంలో, అవసరం కానిది అడుగుతాం దేవుని సన్నిధానంలో. ఆగూరైతే స్పష్టంగా అడుగుతున్నాడు, ప్రభువా నాకు పేదరికమైన ఐశ్వర్యమైన వద్దు, నాకు ఏ రోజుకి ఆ రోజు. పరలోక ప్రార్థనలో కూడా అదే ఉంటది, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయండి. అంటే ప్రతిరోజు ఆయన మన పోషకుడు, మనకి అనుగ్రహిస్తూనే ఉంటాడు. నువ్వు ఆధారపడ పడతా ఉండాలి, నువ్వు ఆధారపడతా ఉండాలి, దేవుడు అనుగ్రహిస్తూ ఉండాలి. అదే దేవుని యొక్క ప్రణాళిక. కొంతమంది ఎడల దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు, ఏమంటే ఎంతో నడిపి ఇజ్రాయేలీలందరినీ దేవుడు అలాగే నడిపించాడు. కానీ ఒకరోజు వచ్చేసరికి మాకు ఆ దేవుడు తెలియదు అన్నారు వారు, మాకు మోషే ఎవరో తెలియదు అన్నారు వారు, మేము వేరే వాళ్ళని పూజిస్తామన్నారు వాళ్ళు. అంటే చూడండి ఎంత కృతజ్ఞత లేని వారిగా వారు ఉన్నారు. దేవుని కార్యాలు చూసి కూడా కృతజ్ఞత చూపలేని వారిగా వారు ఉన్నారు. మనం ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే Agur ప్రార్థన నుంచి మనకు అర్థమవుతా ఉంది. రెండు కోరికలు అడుగుతున్నాడు. వ్యర్థమైన వాటిని నాకు దూరం చేయి, నాకు అవసరమైనంత నాకు నేను నిన్ను స్తుతిస్తానే ఉంటాను, నేను నిన్ను ఘనపరుస్తానే ఉంటాను, నేను నిన్ను ఎంత మాత్రము కూడా విడిచిపెట్టను. దేవునిని సంపాదించుకుంటే నువ్వు అన్నీ సంపాదించుకున్నట్లు. నువ్వు ఏమి సంపాదించుకున్నా దేవుని కోల్పోతే అది ఏవి నిలబడవు. ఎవరైనా నీతో ఉన్నారంటే, నీకు సహాయం చేస్తున్నారంటే అది దేవుని కృప అని నువ్వు తెలుసుకోవాలి. ఆమేన్, హల్లెలూయా. అది ఆ మనిషిలో గొప్పతనం కాదు, ఈ మనిషిలో గొప్పతనం కాదు. అది ఎవరి కృపో తెలుసా? దేవుని కృప. దేవుడు వారి ద్వారా నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు, వారి గొప్పతనం కాదు అది. దేవుని దయ నీ మీద ఉన్నది కాబట్టి జనులు నీ యొద్దకు వస్తున్నారు, నీకు సహాయం చేస్తున్నారు. అర్థమవుతుందా? నువ్వు దేవుణ్ణి వదిలేసి వీళ్ళని పట్టుకుంటే ఏంటి ప్రయోజనం చెప్పండి? దేవుణ్ణి వదిలేసి వీళ్ళని పట్టుకుంటే ఏ బంధమైనా సరే దేవుని కంటే గొప్పది అంత మాత్రము కూడా. హల్లెలూయా. ఆయన శాశ్వత కాలము నిలిచి ఉండే దేవుడు. ఈరోజు వ్యర్థమైన వాటి మీద ఆసక్తి ఎక్కువ అవుతుంది, విలువైన వాటి మీద ఆసక్తి తగ్గి. ఆగూరైతే నాకు తగినంత ఈ ప్రభువా, నీకు దూరం చేసేది ఏది కూడా నాకు నాకు తగినంత నాకు ఇవ్వు, నేను నిన్ను అంటి పెట్టుకొని ఉంటాను, నేను నిన్ను కలిగి ఉంటాను, నువ్వు నాకు కావాలి, నువ్వు లేకుండా నేను బ్రతకలేను, నీవు నాకు కావాలి ప్రభువా అని ఆగూరు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇంకా కొంతమంది రొట్టెల కోసం వెంబడించారట. దేనికోసం? ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన అద్భుతాలు చేసి ఆహారం పెట్టేవాడని ఆయన అందుకు వెంబడించేవారు. కొంతమంది స్వస్థతల కోసం వెంబడించేవారు. దేనికోసం? కొంతమంది వాక్యం కోసం వెంబడించేవారు. దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలి, వాక్యం వినాలి అని చెప్పి వాక్యం కోసం వెంబడించేవారు. మీరు ముగ్గురులో ఎవరు ధన్యులు చెప్పండి? రొట్టె కోసం వెంబడించ తినేస్తాం, ఆ రోజుకి అయిపోద్ది, అరిగిపోద్ది, ఇంకా అయిపోద్ది, ఇంకా అది లేదు, రొట్టె లేదు. కార్యం అంటే జరిగిపోయింది, అయిపోయింది కదా, వెళ్ళిపోయాడు. ఏమండి, అతనికి రక్షణ, మోక్షము, నిత్యరాజ్యము లేదు. అర్థమవుతుందా? మూడో వ్యక్తి దేనికోసం వెంబడించాడు? వాక్యం కోసం, దేవుని కోసం, ఆయన కోసం, నిత్య రాజ్యం కోసం. కాబట్టే వారు ధన్యులు. మీకు అర్థమవుతుందండి? ఆగూరు కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, నిన్ను నిన్ను నాకు దూరం చేసేవన్నీ నాకు దూరం చేయి, ఏదైతే నిన్ను దగ్గరికి చేస్తుందో అవి నాకు కావాలి. నీ నీ జీవితంలో ఏమున్నాయి దేవునికి దూరం చేసేవి? బోల్డ్ ఉన్నాయి దేవునికి దూరం చేసేవి. వాటిని విడిచిపెట్టినప్పుడే దేవుని కార్యాలు నీ జీవితంలో, దేవునికి దూరం చేసే వాటిని నువ్వు విడిచిపెట్టకుండా దేవునికి దగ్గర అవ్వలేదు, దేవుని కార్యాలు నీ జీవితంలో.
నువ్వు ఎప్పుడైతే దేవునికి ఏది నన్ను దూరం చేస్తా ఉంది, ఎందుకు నేను దేవుని మర్చిపోతున్నాను, ఎందుకు, ఏది దేని వలన అని కనుక ఒకసారి ఆలోచించు. నువ్వు ఒకసారి ఆలోచించి, ఎందుకు నేను దేవుని మీద అంత ఆసక్తి చూపించలేకపోతున్నానంటే సమృద్ధిగా ఉంది, సాఫీగా నడిచిపోతుంది బండి, కాబట్టి ఇప్పుడు మాకంత ప్రార్థన ముఖ్యం లేదు పాస్టర్ గారు, అంత సాఫీగా ఉంది బండి, చక్కగా వెళ్ళిపోతుంది బండి. కష్టం వచ్చినప్పుడు అప్పుడు పాస్టర్ గారు ఏడు వారాలు కూటాలు పెట్టండి, ఉపవాస కూటాలు పెట్టండి, దుల్ల కొట్టేద్దాం, ప్రార్థన చేసేద్దాం, దులిపేద్దాం. ఏమండి అది కాదు, మా అనుదిన ఆహారం మాకు దయచేయండి అంటే నువ్వు ప్రార్థన చేయాలి, దేవుడు నీకు అనుగ్రహిస్తా ఉన్నాడు. అది అనుదినము అనుదినము జరుగుతాయి. ప్రార్థ బ్రష్ చేయమని, పళ్ళు తోమని ఎవరిని చెప్తారా? స్నానం చేయమని ఒకరు చెప్తారా? అలాగే ప్రార్థన చేయమని కూడా ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు. అది నీ రోజు వారి ఒక అలవాటుగా మారిపోవాలి. అలా అనుదినము నువ్వు దగ్గరికి అయ్యే కొద్దీ దేవుని కార్యములు నీ జీవితంలో నువ్వు చూడగలవు. వ్యర్థమైన వాటి నుంచి దూరంగా ఉండు. దేవునికి ఏవి నిన్ను దూరం చేస్తున్నాయో కూడా దాన్ని విడిచిపెట్టినప్పుడు అగురు నాకు ఐశ్వర్యం అయిపోతే, ఓ నేను హెచ్చించి అయిపోతాను, నాకు గర్వం వస్తుంది, నేను నీకు దూరం అయిపోతాను, దేవుడు ఎవరో అని అడుగుతాను, కాబట్టి నాకు అంతటి స్థితి వద్దు ప్రభువా, నన్ను ఇలాగే ఉంచు, నాకు కావాల్సింది నాకు అనుగ్రహించు, అంతే, నాకు ఏది కావాలో నీకు తెలుసు కదా, అది నాకు అనుగ్రహించు అని అడుగుతూ ఉన్నాను. దీని నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏమున్నా ఏవి లేకపోయినా దేవునిని మనం కలిగి ఉన్నామా లేదా అని ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు నేను దూరం అయిపోతున్నాను దేవుడికి, ఎందుకు నేను ఎందుకు నేను దేవుని కార్యాలు నా జీవితంలో చూడలేకపోతున్నాను అని ఒకసారి ఆలోచించాలి నువ్వు. అప్పుడు నీ జీవితంలో ఉన్న దేవునికి దూరం చేసే ఆ పని, ఆ క్రియ ఏదైతే ఉందో దాన్ని సరిచేసుకున్నప్పుడు దేవుని కార్యాలు చూస్తావు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక.